హాయ్ అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ నువ్వుల మసాలా ఫ్రై అండి. చాలా బాగుంటుంది. పప్పన్నంలోకి సైడ్ డిష్గా సూపర్గా ఉంటుందండి. సో ఫస్ట్ దీనికోసం అయితే మనము ప్యాన్ పెట్టేసుకొని కొంచెం హీట్ అయ్యేటప్పటికి మనము జీలకర్ర, ఇందులోకి కొంచెం మెంతులు, అలాగే కొన్ని ఫెనల్ సీడ్స్ అండి, సోంపు అంటాం కదా, అది వేసుకోవాలి. కొంచెం ఫ్లేవర్ కోసం నేను చెక్క వేసానండి, దాల్చిన చెక్క అంటారు కదా అది. అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మన కారానికి రుచికి తగినట్లుగా ఎండుమిర్చిని కూడా వేసుకోవాలండి. అలాగే లాస్ట్లో అవి అన్నీ ఫ్రై అయిన తర్వాత కొన్ని నువ్వులండి, నువ్వులు త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి అవి ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో నువ్వులు వేసాను. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పౌడర్ అండి, కొబ్బరి ఉడకలైనా వేసుకోవచ్చు. సో నా దగ్గర పౌడర్ ఉంది కాబట్టి పౌడర్ వేసి దాన్ని కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాను అంతే. ఇలా ఫ్రై చేసుకున్న అన్నిటినీ కూడా మనము మిక్సీ జార్లోకి మార్చేసుకుని చల్లగైన తర్వాత మనము పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ లోపల మనము అదే ప్యాన్లో కొంచెం నూనె వేసేసుకొని ఫస్ట్ ఈ బెండకాయల్ని మనము ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. సో ఇవి ఫ్రై అయ్యే లోపల మనం ఇందాక వేయించుకున్న మసాలా దినుసులు చల్లగైపోయాయండి. అందులో కొంచెము పసుపు, ఉప్పు వేసేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల ఇవి కూడా బెండకాయలు ఫ్రై అయిపోయాయండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడు మనము ఒక గిన్నెలోకి చేంజ్ చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ కొంచెం అదే ప్యాన్లో లైట్గా ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, కొన్ని పల్లీలైనా వేసుకోవచ్చండి. నేను కొన్ని జీడిపప్పులు వేసాను. అవి వేసి అవి వేగిన తర్వాత ఇలా పొడుగ్గా తరుక్కొని ఆనియన్స్ వేసుకోవాలండి. సో ఆనియన్స్ కూడా ఇలా కొంచెం మెత్తపడి ఎర్రగా మనము మగ్గించుకోవాలి. ఇవి మగ్గిపోయిన తర్వాత మనము ఇందాక ఫ్రై చేసుకున్న బెండకాయల్ని కూడా వేసేసి ఒకసారి కలుపుకొని ఇందాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలాను కూడా వేసేసి కలిపేస్తే మన బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మసాలా మనం ముందుగా ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకున్న పాడవ్వదు. సో అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నా కూడా స్పైసీగా బాగుంటుందండి. సో మసాలా వేసేసి మనం ఫ్రై చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి కలిపేస్తే సూపర్గా టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. సో పప్పు కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ వె వెరైటీని కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ ద్వారా చెప్పచ్చండి. Thank you so much for watching. Bye.